రాతి నేల. ఏ నేల? విత్తనం నిష్ఫలం అయిపోవడం గల కారణం ఏంటి? మాట్లాడేంటండి? విత్తనాలు ఎక్కడ పడ్డాయి? రెండవది ఏంటి? ఆ రాతి నేలకు బైబిల్లో చక్కని పేరు పెట్టాడు, చాలా మన్ను లేని రాతి నేల. కిందంటాడు మన్ను లోతుగా లేదంట అక్కడ. ఏంటి? ఆ స్క్రీన్ మీద చూడండి, అది రాతి నేల. కానీ ఎలాంటి రాతి నేల? చాలా మన్ను లేని రాతి నేల. అక్కడ మన్ను ఏమి లేదు, లోతుగా లేదు. అంటే అర్థం ఏంటి? మీరు అర్థం చేసుకోవాలి. ఈ ఇత్తనం పడిన చోట మన్నుంది. ఏముంది? మన్నుంది. కానీ ఎలా లేదు? లోతుగా లేదు. మన్నుంది, లోతుగా లేదు. కిందేముంది? రాయి ఉంది. పైనేముంది? మన్నుంది. ఆ మన్ను లోతుగా లేదు. ఆ మన్ను లోతుగా లేని మన్ను పైనుంది. ఆ మన్ను కింద ఏముంది? దీని అర్థం ఏంటో తెలుసునా? దేవుని కొరకైన, దేవుని కొరకైన వాంఛ, దేవుని కొరకైన తృష్ణ, ఆయన సంకల్ప నెరవేర్చాలన్న ఆశ ఉంది కానీ లోతుగా లేదు. చాలా మందికి ఆశలు ఉంటాయండి. పాపము మీద జయము పొందాలన్న ఆశ ఎవరికి లేదు. పాపం చేయాలని ఎవడని ఇప్పుడు తిరుగుతున్నాడా? ఎవడు తిరగడు. అందరికీ ఉంటుంది, ఆశ ఉంటుంది. పాపం మీద జయం పొందాలన్న ఆశ, ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. దేవుని కొరకు బ్రతకాలన్న వాంఛ ఉంది, కానీ లోతైన వాంఛ లేదు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చాలన్న ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. దేవుని చిత్త ప్రకారం జీవించాలన్న ఆశ ఉంది, కానీ అది లోతైన ఆశ కాదా. పై పై ఆశలు కలిగిన వాడా ఎలా ఫలిస్తుందిరా? ఆశలుంటాయి. పరిశుద్ధులకు పరిచర్య చేయాలన్న ఆశలు అందరికీ ఉంటాయి, ఎవరికుండో. దేవుని మందిరములో ఒక మూల స్తంభంగా ఉండాలన్న ఆశ ఎవరికుండదు. దేవుని సన్నిధిలో వెలుగుతున్న దీపస్తంభం వలె ఉండాలన్న ఆశ ఎవరికుండదు. ఒక సన్నిధి బల వలె ఉండాలన్న ఆశ ఎవరికుండదు. దేవుని మందిరములో ఒక దీపముగా ఉండాలన్న ఆశ ఎవరికుండదు. దేవుని కొరకు బ్రతకాలన్న ఆశ ఎవరికుండదు.
పాపం మీద జయం పొందాలన్న ఆశ ఎవరికి ఉండదు? ఆశలు అందరికి ఉంటాయి. ఆశ ఉండబట్టేగా గూడెం పెడితే సొంత ఛార్జీలు పెట్టుకుని పరిగెత్తుకొని వచ్చేది. ఆశ ఉండబట్టేగా 100 రూపాయలు ఛార్జీ పెట్టుకొచ్చావు. ఆశ ఉండబట్టేగా ఒక ఆటో పెట్టుకొని ఖర్చు పెట్టుకొని తీసుకొస్తున్నా. ఆశ ఉండబట్టేగా నీ పనులు పక్కన పెట్టుకొని దేవునికి సమయాన్ని కేటాయించావు. ఆశ ఉంటుందండి, మొన్నుంది, కానీ ఎలా లేదు? లోతుగా లేదు. దేవుని కొరకైన ఆశలు ఉన్నవి, కానీ లోతుగా లేవు. గ్రామీణ సత్య సువార్త కొడుకు పెట్టియాలన్న ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. దైవ సేవకునికి ఆతిథ్యం ఇవ్వాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. పరిశుద్ధులకు పరిచర్య చేయాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. బల నమ్మకమైన మంచి దాసునిగా పలకాలి, బతకాలన్న ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. జీవితకాలం ఆయన మందిర ఆవరణలోని బ్రతికిపోవాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. దేవుని సంకల్పాన్ని నెరవేర్చాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. పరిశుద్ధతలో జీవించాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. మన్ను లోతుగా లేదు. సెల్ ఫోన్ ఇడిచిపెట్టాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. దేవుని కొరకు ఖర్చు అయిపోవాలన్న ఆశ ఉంది, లోతుగా లేదు. ఇట్లాంటి చోట వాక్యమే ఫలిస్తుందా? మొలుస్తుంది, మొలుస్తుంది. ఆశ ఉన్న చోట దేవుని వాక్యం మొలుస్తుందండి. నీ బిడ్డల్ని సన్నిధికి నడిపించాలన్న ఆశ ఉంటే నువ్వేదైనా చేస్తావు. అసలు ఆశ ఉంది, వారు రావాలన్న ఆశ ఉంది, మీ పిల్లలు రావాలన్న ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. లోతుగా ఉంటే ఏదో రకంగా రప్పిస్తావు నువ్వు. లోతైన ఆశ లేని చోట దేవుని వాక్యం మొలుస్తుందట. అరే ఇట్టగే బ్రతకాలరా అని అనుకుంటారట. కానీ సూర్యుడు ఉదయించగానే మాడిపోయింది. చిన్నపాటి శోధన రాగానే, చిన్నపాటి శ్రమ రాగానే నిశ్చయం అయిపోయింది. అక్కడ లోతైన ఆశ లేదు. ఇంకోటి ఏంటో తెలుసా? వాక్యం అక్కడ నిష్ప్రయోజనం అయిపోవటానికి దాని అదే నేల మాట్లాడండి, రాతి నేల అంటే మొన్నుంది, దాని కింద ఏముంది? రాయి కనపడుతుందా, మొన్ను కనపడుతుందా అయ్యగారు? రాయి కనపడుతుందా? ఆ రాయి ఏంటో తెలుసా? లోపల దాగి ఉన్న రహస్య పాపాలు.
రహస్య పాపాలు ఎవని హృదయంలో ఉంటాయో, రహస్య జీవితం పైకి మన్ను కనపడుతుంది, కానీ లోపల రాళ్ళు ఉన్నాయి. అంతరంగములో ఎవనికి కనిపించని, నీ భార్యకు కనిపించని, నీ భర్తకు కనిపించని, నీ ఆత్మీయ తండ్రికి కనిపించని రహస్య పాపములు అనే రాళ్ళు నీ హృదయములో ఉన్నంత వరకు వాక్యము నీ జీవితంలో మొలుస్తుంది, కానీ అది కార్యసిద్ధి మాత్రం. ఆ విత్తనం కూడా ఏమైపోయింది? ఎందుకని? అక్కడేముంది? ఆ హృదయంలో మొన్నుంది, అంటే ఆశ ఉంది, కానీ లోతుగా లేదు. రెండు, ఆ మొన్ను కింద ఏముంది? అసలు లోతైన ఆశ లేకపోవడం గల కారణం ఏంటి? లోపలేమున్నాయి? రహస్య పాపాలు ఉన్నాయి.